Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు నేను రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే pm kisan 2000 రూపాయల డబ్బులు అనేది అకౌంట్లో అనేది పడుతున్నాయి. ఎవరికి పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి, ఓకేనా, ఎప్పుడు రిలీజ్ చేశారు అమౌంట్, ఇంకా ఎంతమందికి పడ్డాయి, ఇంకా ఎంతమందికి పడ్డాయి, ఇటువంటి చాలా విషయాలు వచ్చేసి ఇవాళ వీడియోలో మీకు అనేది చెప్తా. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్గా చూసుకున్నాం మనము pm kisan 16వ విడత డబ్బులు ఇవి, ఓకేనా. ఆల్రెడీ 16వ విడత రిలీజ్ చేశారు, ఇది వచ్చేసి మళ్ళీ రిలీజ్ చేశారు, ఓకేనా. 16వ విడత అప్పుడు అమౌంట్ పడిన వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి అమౌంట్ అనేది పడుతుంది, ఓకేనా. నిన్నటి నుంచి డబ్బులు అనేది పడడం అనేది స్టార్ట్ అయింది, ఓకేనా. ఈ నెల 11వ తేదీ దాకా వచ్చేసి అమౌంట్ వచ్చేసి పడుతూ ఉంటాయి, ఓకేనా. ఇంకా ఎవరైనా కానీ అప్లై చేసుకోకపోతే పిఎం కిసాన్కి ఎమ్మటే అప్లై చేసుకోండి. కేవైసీ చేసుకోకపోయినా ఎమ్మటే కేవైసీ చేసుకోండి. అదేవిధంగా ఆధార్కి బ్యాంక్కి లింక్ చేసుకోండి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ లేకపోయినా ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. పడతాయి అమౌంట్ ఖచ్చితంగా, ఓకేనా. ఎవరికైనా పడుంటే కామెంట్ చేయండి, పడకపోతే పడలేదని కామెంట్ చేయండి, ఓకేనా. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా thank for watching, have nice day, జై హింద్.